నేను పడుకున్నానా ఇలా ఇది నా పక్కనే పడుకుంటుంది. వాడు తిని పడుకుంటే వాడు చూడకుండా ఉండలేడు. వాడు కూడా నేను పడుకుంటాను అంటాడు. తను కూడా ఇక్కాల ఏ చూసారా ఈ గుయ్యి అని అంటుంది. తిని పడుకుంటే తిని పక్క ఎవరు రాకూడదు, తిని ఒక్కదనేసి పడుకోవాలి. ఇక్కడ వేరే ఒక్కరు ఎవరు వచ్చినా పడుకోవటానికి ఇష్టపడదు అనమాట. కరవటానికి గుయ్యి అని అంటుంది. అదిగో అదిగో ఇంకొకటి అలాగే వెళ్ళిపోతుంది. ఎప్పుడు పడుకుంటే అప్పుడు పడుకుండేస్తుంది. చూడండి మామ ఎలాగేసుకొని పడుకుంది చూడండి. తిని ఒక్కదే పడుకోవాలి అక్కడ, ఇంకెవరు పడుకోకూడదు. చూడండి ఎంత కుళ్ళుదే ఇది, గొప్ప కుళ్ళు బుద్ధులు చూపిస్తుంది వీడు. మంచి పిల్ల మంచి పిల్ల అంటారు దీన్ని. మంచి పిల్ల మంచి పిల్ల మంచు, మా మంచు చాలా మంచి. చూడు మంచు మంచి పిల్ల మంచి పిల్ల.